నా మరణానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. నాకు ఇంతటి అన్యాయం జరిగిన తర్వాత బతకడం వేస్ట్ అని మరణమే శరణమని భావిస్తున్నాను. నా కుటుంబాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానిదే అంటూ శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు గ్రామంలో ఉంటున్న సత్య తన భర్త చనిపోయి కుటుంబమంతా శోకసంద్రంలో మునిగిపోయి ఉన్న సమయంలో మీ కుటుంబానికి గ్రహ స్థితిగతులు బాగోలేవని ఎవరు నోట విని జ్యోతిష్యుని చెంతకు చేరితే అతను మీ కుటుంబ సభ్యుల పేరుపైన హోమాలు జరిపించాలని చెప్పగా దానికి నేను అంగీకరించడంతో మూడుసార్లు హోమం జరిపించారు. ఆ తర్వాత మీకు అంతా శుభం కలుగుతుందని తెలుపుతూ మన ఇద్దరి జాతకాలు కలుస్తున్నాయని నమ్మబలికి నా మెడలో తాళి కట్టి బొట్టు పెట్టి సుమారు పదిహేను సంవత్సరాలు సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా జరిగిందని, మాస్టారికి పిల్లలు కనాలని ఆలోచన రావడంతో నాపై తీవ్రమైన ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. దానికి నేను, నాకు ఇద్దరు పిల్లలున్నారు, ఆపరేషన్ చేసుకుని ఇరవై సంవత్సరాలు గడుస్తున్నాయి, ఇప్పుడు మళ్లీ పిల్లలు కనడం కష్టమవుతుందని చెప్పగా అతను దానికి అంగీకరించడం లేదు. అప్పటి నుండి నన్ను చిత్రహింసలు పెట్టడం మొదలు పెట్టడం సాగాడు. ఇటువంటి టార్చర్లను తట్టుకోలేక శ్రీకాకుళం నుండి నేను నా సొంత గ్రామమైన కొత్తూరుకు మారడం జరిగింది. అక్కడి నుంచి పూర్తిగా రావడం మానేసి నన్ను దూరం పెట్టడం వల్ల నేను నా పిల్లలు రోడ్డున పడ్డామని, అటు కుటుంబానికి దూరమై ఇటు ఇతను దూరం పెడితే నా పరిస్థితి ఏంటి అని పోలీసులను ఆశ్రయించినా అక్కడ కూడా తనకి అన్యాయం జరిగిందని, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదని, ఎవరి వద్దకెళ్తే న్యాయం జరుగుతుందో అనే విషయంపై ఆమె సతమతమవుతుందని, ఒక మహిళకు ఇంత అన్యాయం జరుగుతుంటే రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి, అలాగే తనకి సంబంధించిన కులం ఏం చేస్తుందని, జిల్లాలో సంబంధించిన పెద్దవారు ఉన్నారని, తమ కులంలో మహిళలకు ఒక అన్యాయం జరిగితే రెండు మూడు రోజులుగా ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలోనూ కథనాలు కథనాలుగా వస్తున్నా ఎవరూ స్పందించలేదని, ఆమె నాకు మరణమే శరణ్యం అనుకుని నిర్ణయం తీసుకుంటే అధికారులు, మహిళా సంఘాలు, కుల పెద్దలు అందరూ ఈమె మరణానికి కారణమని ఆమె మీడియాతో చెబుతుంది.